Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక దేవయాని అయితే వివేక్కి కాబోయే భార్యని ఇచ్చి షాపింగ్కి పంపిస్తున్నాను అని ఎంతగానో సంతోషపడిపోతూ ఉండగా కరెక్ట్గా వాళ్ళు షాపింగ్ కోసం బయటికి వెళ్ళేసరికి లక్కీ జున్ను ఇద్దరు కూడా కావాలని ప్లాన్ చేసుకుని తుమ్మటంతో పెళ్లి కూతురు తల్లి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒకసారి అయితే అనుకోవచ్చు, రెండు మూడు సార్లు తుమ్మారు అంటే ఇది కరెక్ట్ టైం కాదు అని దేవుడు చెప్పినట్టే లెక్క వదిన గారు. కాబట్టి మీ అబ్బాయికి కుదిరినప్పుడు ఫోన్ చేసి చెప్తే పెళ్లి షాపింగ్కి చేసుకుందాం, పద బేబీ వెళ్దాం అని చెప్పేసి కూతుర్ని తీసుకుని వెళ్ళిపోగానే దేవయానికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఏయ్ ఏంటి మీరిద్దరూ కూడా కావాలని ఒకరి తర్వాత ఒకరు తుమ్మినట్టు ఈ పెళ్లికి షాపింగ్కి వెళ్ళనివ్వకోకుండా అడ్డుపడ్డారు అని చెప్పేసి కోపంతో వెళ్ళి వాళ్ళ మీద చేయి ఎత్తబోతూ ఉండగా ఇదంతా చూస్తున్న మన లక్ష్మి దేవయాని గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమనుకుంటున్నారు, వారు పసి పిల్లలు, వాళ్ళ మీద చెయ్యి ఎత్తుతుంటున్నారు, అసలు మీకు ఎలా అనిపిస్తుంది, చిన్నపిల్లల్ని అలా అరెస్ట్ చేయటం కరెక్టా అని చెప్పేసి అనగానే అదే సమయంకి మిత్ర, అరవింద, జయదేవ్ అందరూ కూడా రావటంతో ఇక వెంటనే దేవయానిని తిట్టడంతో పిల్లలకు ఏం తెలుసు దేవయాని, నీ కోపాన్ని వాళ్ళ మీద చూపిస్తున్నావు, అయినా ఈ టైంలో కరెక్ట్ కాదు, తుమ్ము తుమ్మారు అంటే ఆ పని ఆలోచించాలి అని అర్థం, కాబట్టి దేవుడే ఏదో లాభం కోసం ఆపాడు అని అనుకోకోకుండా పిల్లల మీద రుబాబు చేస్తావా దేవయాని, ఇదే నీకు లాస్ట్ టైం వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకెప్పుడు కూడా పిల్లల్ని నువ్వు ఏమైనా అంటే నేను ఊరుకోను అని చెప్పేసి అరవింద వాళ్ళు కూడా వార్నింగ్ ఇవ్వటంతో సారీ అక్క అని చెప్పేసి దేవయాని అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక పిల్లలిద్దరూ కూడా టైం అవుతుంది, స్కూల్కి వెళ్ళండి పదండి అని చెప్పేసి ఇక మిత్ర అయితే ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళి స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు. ఇక మిత్ర, సరే సంయుక్త గారు, మీకు ఏవేవో అపాయింట్మెంట్స్ కొత్త టెండర్స్ గురించి ఆలోచిస్తున్నట్టున్నారు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అనగానే, అలాగే మిత్ర గారు, పిల్లల్ని డ్రాప్ చేసి మీరు ఆఫీస్కి వెళ్ళండి, కొంచెం నేను పిఏతో మాట్లాడి చేయవలసిన వర్క్స్ ఉన్నాయి, అవి ఇంట్లోనే చూసుకుంటాను అని సంయుక్త చెప్పంగానే ఇక మిత్ర పిల్లల్ని తీసుకొని డ్రాప్ చేసి అట్నుంచటు తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పాపం జాను చెప్పుకోలేకపోతుంది, కానీ జాను మనసులో చాలా బాధ ఉంది. ఈ పెళ్లిని నేను ఆపాలి, జానుకి వివేక్కి నా చేతుల మీదుగా అక్షింతలు వేసి ఆశీర్వదించి అంగరంగ వైభోగంగా పెళ్లి చెయ్యాలి, చేస్తాను. తల్లిదండ్రులు కోల్పోయిన నా చెల్లెలకు అన్నీ నేనై అంగరంగ వైభోగంగా పెళ్లి చేస్తాను జాను, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈవినింగ్ అవుతుందా, ఈవినింగ్ అవ్వంగానే ఇక ఇద్దరు పిల్లలు కూడా ఇంటికి వెళ్దాము అంటే మన జున్ను వచ్చేసేసి మా ఇంటికి వెళ్ళి ఆడుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత కావాల్సి వస్తే మీ ఇంటికి వెళ్దాం, రా లక్కీ మా ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి వీళ్ళైతే ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత లక్కీకి ఇరవై నాలుగు గంటలు ఒకటే అనుమానం కదా, ఇక జున్ను వాళ్ళ అమ్మ సంయుక్త అంటే ఇద్దరు ఒకటేనని చెప్పేసి, ఏంటి జున్ను మీ అమ్మ ఇంట్లో లేదా అని చెప్పేసి అనగానే, అవును బాబా అమ్మేది అని అనగానే, ఆఫీస్ పని మీద ఆఫీస్లో బిజీగా వర్క్ చేస్తుంది జున్ను అని అనగానే, అవునా సరే అయితే లక్కీ అంటూ ఉంటుంది. జున్ను మీ అమ్మకు ఒకసారి ఫోన్ చేయి నువ్వు అని చెప్పేసి అనగానే, అలాగే లక్కీ అని చెప్పేసేసి, హలో అమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అనగానే, ఆఫీస్లో బిజీగా ఉన్నాను జున్ను, స్కూల్కి వెళ్ళి వచ్చేసావా నాన్న అని చెప్పేసి అనగానే, ఆ వచ్చేసామమ్మా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇక వెంటనే ఇక్కడ మన లక్కీ పాప వచ్చేసి జానుకైతే ఫోన్ చేస్తుంది. హాయ్ జాను టీచర్, ఇంట్లోనే ఉన్నారా అని అనగానే, అవును లక్కీ ఇంట్లోనే ఉన్నాను, ఏం కావాలి అని అనగానే, ఒకసారి సంయుక్త ఆంటీతో మాట్లాడాలి, సంయుక్త ఆంటీ ఏం చేస్తున్నారు, ఫోన్లో ఎవరితోనో మాట్లాడుకుంటూ బిజీగా ఉన్నారా అని అనగానే, అబ్బే ఏం లేదు లక్కీ, సంయుక్త ఆంటీ వర్క్ చేసుకుంటున్నారు అని అనగానే, అవునా సరే అయితే ఒకసారి సంయుక్త ఆంటీకి ఫోన్ ఇస్తావా అని చెప్పేసి అనగానే, ఆ అలాగే జున్ అలాగే లక్కీ అని చెప్పేసేసి ఇక వెంటనే జానుని సంయుక్తలాగా గొంతు మార్చేసి, హా చెప్పు Lucky, what your problem, school అయిపోయిందా, ఇంకా ఇంటికి రాలేదు ఏంటి అని చెప్పేసి కావాలని జాను వచ్చేసేసి సంయుక్తలాగా జున్నుతో వాళ్ళ అమ్మ ఒకేసారి మాట్లాడటంతో, సరే అయితే నేను జున్ను వాళ్ళ ఇంట్లో ఆడుకొని వస్తాను, ఆ విషయం మా గ్రానీకి చెప్పండి అని పిల్లలిద్దరూ ఫోన్లు అయితే పెట్టేస్తారు. ఇక వెంటనే అప్పుడు చెప్పానా లక్కీ, నువ్వు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేయమన్నావో నాకు అర్థమైందిలే, అమ్మ ఉన్ను సంయుక్త అంటే ఇద్దరూ ఒకటే అని నువ్వు అనుకుంటున్నావు, ఇప్పటికైనా నీకు అర్థమైందా, అమ్మ వేరు సంయుక్త అంటే వేరు అని చెప్పేసేసి లక్కీకి అయితే జున్ను మొత్తానికి అయితే నిజాన్ని బయట పెడతాడంతో అర్జున్ అనుకుంటూ ఉంటాడు, పిల్లల దగ్గర ఏది దాచలేము, పిల్లల దగ్గర మరింత జాగ్రత్తగా ఉండాలి అని అర్జున్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇక్కడొచ్చేసి లక్కీ మన లక్ష్మి, అమ్మో జాను లక్కీ మామూలు తెలివి కాదు, చాలా ముదురు అని అనగానే, అక్క చూస్తుంటుంటుంటే ఆ తెలివితేటలు నిన్ను నిన్ను చూస్తున్నట్టే అనిపిస్తుందక్క, చిన్నప్పటి నుంచి నువ్వు ఎంత తెలివిగా ఉండేదానివో లక్కీని చూస్తుంటుంటే నాకు సేమ్ నిన్ను చూస్తున్నట్టే అనిపిస్తుందక్క అని చెప్పేసి అనగానే, అవును జాను నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఇంత చిన్న వయసులో అంత మెచ్యూరిటీగా అన్ని తెలివితేటలా అమ్మో అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, ఏంటమ్మా ఏవో తెలివితేటల గురించి మాట్లాడుతున్నట్టున్నావు అని చెప్పేసి అదే సమయంలో జయదేవ్ అయితే అక్కడికి వస్తాడు. ఏమీ లేదు మావయ్య గారు, లక్కీని చూస్తుంటుంటే అచ్చం అక్కలానే అనిపిస్తుంది, లక్కీని లక్ష్మి అక్క కూతురంటే నమ్మేస్తారు అని అంటూ ఉంటే ఇక ఈ లోపల అక్క ఫోన్ కాల్ వచ్చింది మాట్లాడి వస్తాను అని చెప్పేసి జాను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి, అవును మావయ్య గారు, మిత్ర గారు లక్కీని పెంచుకొని కన్న కూతురిగా చూసుకుంటున్నారు కదా, అసలు లక్కీ ఎవరి కూతురు మావయ్య గారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు లక్కీని అని చెప్పేసి అనగానే, అమ్మ లక్ష్మి, లక్కీని చూసినంతసేపు నిన్ను నేను చూసినట్టే అనుకునేదాన్నమ్మా. మేము యాక్చువల్గా మిత్రకు ప్రతి నిత్యం కూడా ఇక్కడ మందుకు అలవాటు పడిపోయి దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదని ఇక టీ ఎస్టేట్స్కి తీసుకుని వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా భాస్కర్ అని ఒక ఆఫీసర్ ఉండేవాడు, మేనేజర్. ఆ మేనేజర్ ఇంట్లో తన చెల్లెలు ఉండేదంట. తన చెల్లెలు తొమ్మిది నెలలు ఆ ఇంట్లో ఉన్న తర్వాత ఇక చీకట్లోనే శ్రీమంతం కూడా చేశాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా డెలివరీ అయింది. తర్వాత తనకు ఒక పాప పుట్టింది. స్పృహ కోల్పోయింది. స్పృహ వచ్చిన తర్వాత బాబు కూడా పుట్టాడు. స్పృహ వచ్చిన తర్వాత పాప పుట్టిందని తెలియకోకుండా ఎందుకనో ఆ తల్లి బాబును తీసుకొని ఎవరికీ కనబడుకోకుండా వెళ్ళిపోయిందమ్మా. అప్పటి నుంచి పాపను మిత్ర చేతిలో పెట్టడంతో మిత్ర కన్న కన్న తండ్రిలా చూసుకుంటున్నాడు అని చెప్పేసి జయదేవ్ చెప్పంగానే ఒక్కసారిగా లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్మ లక్ష్మి, ఏంటమ్మా కన్నీళ్ళు అని అనగానే, ఏమీ లేదు మావయ్య గారు, కన్న కూతురిలా చూసుకోవటం కాదు, నిజంగా పాపకు కన్న తండ్రి మిత్ర గారే మావయ్య గారు అని అనగానే, అమ్మ లక్ష్మి, నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదమ్మా, పాపకు కన్న తండ్రి మిత్ర ఎలా అవుతాడమ్మా అని అనగానే, మావయ్య గారు చీకటిలో శ్రీమంతం చేసింది ఎవరికో కాదు మావయ్య గారు, భాస్కర్ దగ్గర తొమ్మిది నెలల పాటు ఉన్నది ఎవరో కాదు, నేనే మావయ్య గారు. ఇప్పుడు నాకు అర్థమైంది ఇక జన్ను ఉన్ను లక్కీ ఎందుకు అంత క్లోజ్గా ఉంటారా అన్నది. వాళ్ళిద్దరిది రక్త సంబంధం మావయ్య గారు, నాకు కవల పిల్లలు పుట్టారు అని అనగానే ఇక జయదేవ్కు అయితే ఎంత సంతోషమో. ఇద్దరు కవల పిల్లలతో మిత్రతో ఆనందంగా గడపవలసిన జీవితం ఆ మనీషా మూలాన ఇలా అయిపోయింది. కానీ ఏం ఎప్పటికొకప్పుడు నీ ప్రేమ సక్సెస్ అవుతుంది, తప్పకుండా అవుతుంది, మేముండంగా మిత్రని నిన్ను కలుపుతాము అని జయదేవ్ లక్కీ తన మనవరాలే అని జున్నుకి లక్కీ ఇద్దరు సొంత రక్త సంబంధికులను తెలుసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటే లక్ష్మి కూడా లక్కీ కూడా తన కూతురని తెలుసుకొని ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ వచ్చేసేసి గార్డెన్లో ఆలోచిస్తూ ఉండగా అప్పుడు మిత్ర వస్తాడు. ఏంటి వివేక్, పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా అని అనగానే, ఇక ఆలోచించేది ఏమీ లేదన్నయ్యా, జానుని పెళ్లి చేసుకుంటానని నేనైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయాను. ఆ టైంకి ఎవరెన్ని అయినా మా ప్రేమ గొప్పది కాబట్టి, మా ప్రేమ నిజమైనది కాబట్టి మా ప్రేమే గెలుస్తుంది, విధి కూడా మాకు సపోర్ట్ చేస్తుంది అని అనగానే సూపర్ రా వివేక్, ఇదే కాన్ఫిడెంట్ మీద ఉండు అని మిత్ర చెప్పంగానే, అందరికీ బాగానే చెప్తావన్నయ్యా, కానీ నువ్వెందుకన్నయ్యా వదిన మీద అంత కోపాన్ని పెంచుకున్నావు అని అనగానే, ఒరే వివేక్, నీకేమైనా పిచ్చా? హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్న సమయంలో లక్ష్మీ పేరుని ఎందుకురా ఎత్తుతున్నావు? తను ఒక మోసగత్తె, మీ ప్రేమతో తన ప్రేమని అసలు కంపారిజన్ చేయొద్దు అని అనగానే, చూడన్నయ్యా, వదిన ప్రేమ చాలా గొప్పది, ఎందుకని వదినను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావో కానీ నాకైతే అర్థం కావటం లేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అన్నయ్య, వదిన నీ జీవితంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇక ఏ రోజైనా నీకు అన్యాయం చేసిందా? నిన్ను ప్రాణాతి ప్రాణంగా ప్రేమించింది. నువ్వు తనని చీకొట్టినప్పటికీ కూడా, తనని భార్యగా అంగీకరించపోయినప్పటికీ కూడా తనని కంటికి రెప్పలా కాచుకొని తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ నిన్ను అనేక గండాల నుంచి గట్టెక్కించింది. ఇరవై నాలుగు గంటలు కూడా టెండర్లు, ప్రాజెక్టులు, మిత్ర నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ముందుకు వెళ్ళటం ఈ రకంగానే ఆలోచించింది కదా వదిన. అలాంటి వదిన ఒక్కసారిగా నీ జీవితాన్ని అస్తవ్యస్తం చేసి వెళ్ళిపోయింది అంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు? ఒకవేళ ఆ నిజం నాకు తెలిసినా కూడా అన్నయ్య, నాకు ఆ నిజాన్ని నీకు నేను చెప్పి కళ్ళు తెరిపించడం కరెక్ట్ కాదు అన్నయ్య. ఎప్పుడూ తప్పు చేయని వదిన, ఎప్పుడూ మోసం చేయని వదిన ఒక్కసారి అబద్ధం చెప్పి టెండర్లన్నీ వేరే వాళ్ళకి అప్పచెప్పేసి మరి నీ జీవితంలో నుంచి వెళ్ళిపోయింది అంటే దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉంటే ఉంటుందని నీ మనస్సాక్షి నీకు చెప్పాలి. వదిన మీద నీకు అమితమైన ప్రేమ ఉంది, కానీ చివరి క్షణంలో చేసిన వాటి మీద నీకు నమ్మకం కూడా ఉండాలి. నేను నిజం చెప్పి నీకు కళ్ళు తెరిపించడం కాదన్నయ్యా, నీ అంతట నువ్వు ఆలోచించు. భార్యగా వదిన నిన్ను ఎలా చూసిందన్నది ఆలోచిస్తే నీకే వదిన ప్రేమ అన్నది పూర్తిగా అర్థమవుతుంది. ఒక్కసారి ఆ కోణంలో ఆలోచించన్నయ్యా. ఎప్పుడూ అబద్ధం చెప్పని, మోసం చేయని వదిన, ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి నిన్ను కాపాడుకునే వదిన నిన్ను ఎందుకని అలా మోసం చేసి వెళ్తుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పేసి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే మిత్ర మాటలకు మిత్రకైతే వివేక్ మాటలకు ఒక్కసారిగా వివేక్ ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడంటే ఏదో జరిగింది, నిజంగానే లక్ష్మి నన్ను ఎప్పుడూ మోసం చేయలేదు అని ఫస్ట్ నుంచి జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ లక్ష్మితో జరిపిన స్వీట్ మెమోరీస్ అన్నిటినీ కూడా మిత్ర అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి వివేక్ పెళ్లి ముహూర్తానికి జా మన మనీషా అయితే మిత్రను పెళ్లి చేసుకోవటం కోసం తాను కూడా శారీస్, తాను కూడా మంగళసూత్రాలు అన్నీ చేయించుకొని రెడీగా ఉంటుంది. మరి మనీషా జీవితంలో ఎటువంటి మలుపు రాబోతుంది, ఏం జరగబోతుంది మున్ముందు ఎపిసోడ్స్లో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి friends. Thanks for watching. Bye. Hi friends, welcome to our channel.